హాయ్ అండి. గోరుచిక్కుల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు, పుల్లలు పుల్లలుగా ఉంటుందని. కానీ దాంట్లో హై ఫైబర్ ఉంటుందండి. ఈ రోజుల్లో పిల్లలకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. అలాంటి వాళ్ళకి ఇది పెట్టామంటే చాలా మంచిదండి. ఒకసారి నా స్టైల్లో టేస్టీగా చెయ్యండి. గోరుచిక్కుల్ని చిన్నగా కట్ చేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు సాల్ట్ వేసి బాయిల్ చేసుకుందాము. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత వాటర్ తీసిన ఈ గోరుచిక్కుల్ని వేసి ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది రాదు. ఇప్పుడు వేయించుకొని ఉంచుకున్న ఈ శనగపిండిని వేసి మెల్లిగా కలిపేసేయండి. మీకు ఏమైనా డ్రైగా ఉంది అంటే కొంచెం పాలు కానీ వాటర్ కానీ వేస్తే ముద్దగా రైస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. మీకు నచ్చితే దీంట్లో ఎగ్ వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి కూడాను తురిమినది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. వేడివేడి అన్నంలో అద్దరిపోతుంది. మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.